అశోక్ బాబు విజయం కోరుతూ సతీమణి ప్రచారం. వేమూరు నియోజకవర్గ భట్టిప్రోలు గ్రామంలో మంగళవారం వేమూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వరికూటి అశోక్ బాబు విజయం కోరుతూ మండల కేంద్రమైన భట్టిప్రోలులో 3వ వార్డులో అశోక్ బాబు సతీమణి ఇంటింటి ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా ఆమె ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు వివరాలను ప్రతి ఇంటి వద్ద వివరించారు. ఈ పథకాల అభివృద్ధి చెందాలంటే తిరిగి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలంటే ఎక్కడ అశోక్ బాబును అఖండ మెజారిటీతో గెలిపించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ రావూరి వెంకట లలిత మల్లేశ్వరరావు, జడ్పీటీసీ తిరువీధుల ఉదయభాస్కర్ బాలాజీ, గ్రామ సర్పంచ్ దారా రవికిరణ్మయి చెన్నయ్య, పలువురు ఎంపీటీసీలు, గ్రామ వార్డు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
10 మందికి చెప్పండి అమ్మా, 10 మందికి చెప్పి పథకాలు తీసుకున్న టీడీపీ వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పండి.
అడుగుతారు ఒకప్పుడు వీడియో కూడా తీసే మీకు, వీడియో కూడా తీసే మీది.
అది బయట పడుతుంది, అది కట్ చేయండి అని అన్నాను అనమాట.
ఉంది తీరు.
ఎవరు?